కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమ అధ్యక్షులు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ప్రకాష్ గౌడ్ గారు, మరి అదేవిధంగా పెద్దలు మరి గౌరవనీయులు Mudiraj corporation chairman Shri D Gnaneshwar గారు, మరి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గౌరవనీయులు నారాయణ రెడ్డి గారు, Gudimalkapur market committee chairman Mallesham Mudiraj గారు, మరి నార్సింగ్ మార్కెట్ కమిటీ చైర్మన్ వేణుగౌడ్ గారు, మరి అశోక్ యాదవ్ గారు, మహేష్ గారు, అరుణ్ గారు, వేదిక మీద ఉన్న మాజీ మేయర్లు ఇద్దరు మహేందర్ గౌడ్ గారు, లతా ప్రేమ్ గారు, మరి వేదిక మీద ఉన్న నాయకులు పేరు పేరున, వేదిక ముందున్న చాలా మంది మహిళా సోదరులు, మరి Rajendranagar నియోజకవర్గానికి సంబంధించిన పెద్దలందరూ, మరి అదేవిధంగా మీడియా మిత్రులు, పత్రికా మిత్రులు, పోలీస్ వ్యవస్థకు నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, మరి మీకందరికీ తెలుసు గత 10 సంవత్సరాల పాలనలో ఏం జరిగింది, ఈ ఏడాది ఒక నెలలో ఏం జరిగింది. గత 10 సంవత్సరాల పాలనలో కూడా అప్పుడున్న ప్రభుత్వం కానీ, అప్పుడున్న ప్రభుత్వ అధినేతలు కానీ ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం సృష్టించిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి మీరు తెచ్చుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి అహర్నిశలు కృషి చేసుకుంటా ఈ రాష్ట్రంలో కూడా రెవెన్యూ జనరేషన్, మరి అదే విధంగా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా మేము ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి, మరి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని కృత నిశ్చయంతో పని చేసుకుంటూ పోతున్నాడు. కానీ ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్న రాష్ట్రం ఇప్పుడు. మరి ఇంత దారుణమైన పరిస్థితిలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దీన్ని ముందుకు తీసుకొని పోతున్నాడు. ఏడాది ముందు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతం ఇచ్చే పరిస్థితి కూడా లేకుండే, అట్లాంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి వారు అయిన నాటి నుండి ప్రభుత్వ ఉద్యోగాలకు మొదటి తారీఖు జీతం వచ్చే పరిస్థితి తీసుకొని వచ్చిందంటే అదంతా మీ మీ ఆశీస్సులు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము చాలా దేశంతోనే ఇప్పటికే 6 గ్యారంటీల లోపల చాలా మట్టుకు పూర్తయినాయి. ఇంకా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే వాటిని కూడా పూర్తి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్నారు. కాబట్టి మరి ఆ విధంగా ఇచ్చిన వాగ్దానాలు కానీ, ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం తూచా తప్పకుండా ప్రతి ఇంటికి ఏదైతే ఎలక్షన్స్ లో కూడా మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారము మీ స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు మీ ప్రజల మధ్యలో ఉండి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచిందంటే ఇది మామూలు విషయం కాదు. ఇది ఒక్కసారి గెలవడం అంటే చాలా పెద్ద పని. కంటిన్యూగా నాలుగు సార్లు గెలిచిందంటే మీతో ఎంత మమేకమై ఉన్నాడు. మరి ఈ రాష్ట్రంలో వేగంగా పెరుగుతున్న నియోజకవర్గంలో కూడా Rajendranagar నియోజకవర్గం కూడా ఒకటి. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి నా విషయానికి వస్తే నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నన్ను ఈ రాష్ట్రానికి స్పీకర్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసిన తర్వాత ఎన్నో చట్టాలు తీసుకురావడం జరిగింది. దానిలో కూడా మొన్న జరిగిన ఒకరోజు శాసనసభ నియోజకవర్గంలో ఒక్కరోజు శాసనసభ జరిగినప్పుడు ఈ రాష్ట్రంలో రెండు అంశాలపై చర్చ జరిగింది. ఒకటి బీసీలకు రిజర్వేషన్ పై, రెండోది ఎస్సీ వర్గీకరణపై కూడా ఈ రాష్ట్ర శాసనసభ ఈ రాష్ట్ర జనాభాలో 75% మందికి మేలు చేసే విధంగా ఈ 75 ఏళ్లలో ఏ రాష్ట్రము ఇంతటి గొప్ప నిర్ణయం తీసుకోలేదు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర శాసనసభ ఈ రెండు విషయాల పట్ల మొన్ననే రిజర్వేషన్స్ కోసము మరి అదేవిధంగా వర్గీకరణ కోసము అంశాలను తీసుకొని రావడం జరిగింది. తప్పకుండా అతి తొందరలో కూడా దీనికి చట్టం కూడా తీసుకొని వస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. బడుగు బలహీన వర్గాల సామాజిక న్యాయం చేయాలనే తపనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేవలం పరిపాలన చేపట్టిన సంవత్సరంలోనే ఇంత గొప్ప నిర్ణయాలను అమలు చేశారు. మనమందరము చప్పట్లతో శ్రీ రేవంత్ రెడ్డి గారి మద్దతు తెలపాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటున్నాను. హైదరాబాద్ నగరం 1000 సంవత్సరాల నగరం. మూసీ నది ఒడ్డున నవాబుల ప్యాలెస్లు, ఉద్యానవనాలు, చెరువులతో శతాబ్దాల కాలం నుండి నివాసము అనుకూలమైన నగరంగా హైదరాబాదు 40-50 సంవత్సరాల క్రితము ఎవరైనా పట్టణంలో ఉంటున్నారంటే గ్రామంలో అదొక స్టేటస్ సింబల్ గా గొప్పగా చెప్పుకునేవారు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర జనాభాలో 30% హైదరాబాద్ లో నివసిస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని ప్రతి ఊరి నుండి ఒక 100 మంది ఈ హైదరాబాద్ నగరంలో ఉంటున్నారంటే మంచి వాతావరణం ఉండడంతో పాటు హిందీ భాష కూడా వ్యవహారంలో ఉండడంతో ఉత్తర భారతీయులు కూడా ఇక్కడ సెటిల్ అవుతున్నారు. ఉద్యోగం, వ్యాపారం, ఉపాధి అవకాశాల కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు దేశంలో అన్ని రాష్ట్రాల నుండి ప్రజలు హైదరాబాద్ వస్తూనే ఉన్నారు.
పేదలు, మధ్యతరగతి ప్రజలు నివసించడానికి అనుకూలమైన నగరం. 10,000 రూపాయలు ఆదాయం ఉన్న కుటుంబాలు హాయిగా ఇక్కడ బతకడానికి ఇంతకు మించిన నగరం దేశంలో ఇంకొకటి లేదని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటున్నాను. హైదరాబాద్ నగర అభివృద్ధికి నవాబుల నుండి నేటి ముఖ్యమంత్రుల వరకు అందరూ కృషి చేశారు. అందుకే ఈ నగరం ఇంతగా అభివృద్ధి చెందుతుంది. దేశంలో అత్యధిక బల్క్ డ్రగ్ పరిశ్రమలు హైదరాబాద్ లోనే ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఎగుమతులతో బెంగళూరు తర్వాత దేశంలోనే సెకండ్ ప్లేస్ గా హైదరాబాద్ ఉన్నది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలో హైదరాబాద్ నగరం అత్యంత వేగంగా అభివృద్ధి చెందింది. ఔటర్ రింగ్ రోడ్డు, శంషాబాద్ విమానాశ్రయము నిర్మాణంతో పాటు మెట్రో నిర్మాణానికి సర్వేలు చేయించడము ఊహించనంత అభివృద్ధి చెందింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి fourth city, regional ring road, metro rail విస్తరణ, షామీర్పేట్ మేడ్చల్ వైపు ఎలిమినేటెడ్ కారిడార్లతో హైదరాబాద్ నగరాన్ని నలువైపులా సమానంగా అభివృద్ధి చెందే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. హైడ్రా ఏర్పాటు హైదరాబాద్ నగరానికి మంచిది. గతంలో కొంతమంది దురాశతో చేసిన చెరువుల ఆక్రమణ అందరికీ చెడ్డ పేరు తెచ్చింది. పర్యావరణం దెబ్బతింటున్నది. చిన్నవారికి వరదలు వస్తున్నాయి, కాలనీలు మునిగిపోతున్నాయి. చెరువుల పరిరక్షణకు హైడ్రా కృషి చేస్తున్నది. ఇది మంచి పరిణామం. గతంలో ఏ ముఖ్యమంత్రి ఇంత ధైర్యం చేయలేదు. ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మనం అందరం అభినందించాలి. మూసీ పునర్జీవనము, సుందరీకరణం కూడా హైదరాబాద్ లో మంచి కోసమే. 50 సంవత్సరాల వరకు మూసీ నీటిని హైదరాబాద్ ప్రజలు తాగేవారు, వ్యవసాయం చేసేవారు. ఇప్పుడు ఆ పక్కకు పోవాలంటే ముక్కు మూసుకుంటున్నాం. మూసీ నది పునర్జీవనానికి నది స్వచ్ఛందంగా మారుతుంది. మంచి వాతావరణం ఏర్పడి పరిశ్రమలో పర్యాటక రంగానికి అవకాశాలు ఉంటాయి. 2024 నవంబర్ నెలలో ఆస్ట్రేలియాలో జరిగిన కామన్వెల్త్ పార్లమెంట్ అసోసియేషన్ కార్పొరేషన్ కు కామన్వెల్త్ కాన్ఫరెన్స్ కు నేను శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారు వెళ్ళాం. అటు నుంచి స్టడీ టూర్ గా న్యూజిలాండ్, జపాన్, దక్షిణ కొరియా వెళ్ళాం. దక్షిణ కొరియా రాజధాని సియోల్ నగరం కూడా కోటి జనాభాతో మన హైదరాబాద్ లాగానే ఉన్నది. సియోల్ మధ్య నుండి ప్రవహించే హన్ నది 2004కు ముందు మూసీ నది లాగా అక్కడ ఉన్న ప్రజలు ముక్కు మూసుకొని పోయేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల లోపల దాన్ని పునర్జీవనం కానీ సుందరీకరణం కానీ చేసిన తర్వాత ఈ రోజు రోజు 1,00,000 మంది హన్స్ నది ఒడ్డున వారు వారి కార్యక్రమాలు తీర్చుకుంటున్నారు. మరి అదే విధంగా నది ఇరువైపులా లక్షల మంది అక్కడ వస్తున్నారు. వ్యాపారాలు బాగా పెరిగాయి. మూసి పునర్జీవనంతో పాటు హైదరాబాద్ లో మంచి పేరు వస్తుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం నగర ప్రజలకు ఏమి అవసరమో గుర్తించి వాటిని కల్పించడానికి కృషి చేస్తుంది. ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి కొత్తగా ఫ్లైఓవర్లను మంజూరు చేస్తున్నది. విద్యా ఉపాధి కోసం రోజు ప్రజలు నగరానికి వలసలు వస్తూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం లక్షల మంది ప్రజలు హైదరాబాద్ నగరాన్ని సెటిల్ అవుతున్నారు. మొదట ఇన్నర్ రింగ్ రోడ్ పరిధిలో నగరం అభివృద్ధి చెందింది. ఆ తర్వాత ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటుతో ఇప్పుడు నగరం అక్కడి నుంచి విస్తరణ చెందుతుంది. మరి త్రిపుల్ ఆర్ నిర్మాణంతో ఇంకా బయటి వైపులా విస్తరిస్తున్నది. ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న ప్రజలు మెరుగైన వసతులు అంటే మంచి రోడ్ల నిర్మాణం, త్రాగునీటి సౌకర్యం, కరెంటు, డ్రైనేజ్ వ్యవస్థలు ఉండాలని, అప్పుడే ప్రజలకు మంచి నివాస వసతి ఉన్నట్లు వీటిని కల్పించాల్సిన బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్. ఈ మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వం ఇచ్చే నిధులతో పాటు సొంతగా నిధులను సమకూర్చుకోవడానికి స్థానిక కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు పన్నులు సక్రమంగా వసూలు చేయాలని, ప్రజలు కూడా తమ అభివృద్ధి కోసం పనిచేస్తున్న నగర పాలక సంస్థలు సక్రమంగా పన్నులు చెల్లించి సహకరించాలని, అదేవిధంగా ప్రజలు సామాజిక బాధ్యత మంచి పౌరులుగా నగర పరిశుభ్రతలో సహకరించాలని, రోడ్లపై చెత్త వేయకుండా పారిశుద్ధ సిబ్బందికి సహకరించాలని, నగర పరిశుభ్రత మనందరి బాధ్యత. మన ముందు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే నగరం మొత్తం సుందరంగా ఉంటుంది. మనం అందరం ఎక్కడ పుట్టినా, ఎక్కడ పెరిగినా హైదరాబాద్ లో మనం అందరం హైదరాబాద్ హక్కున చేర్చుకొని ఇప్పుడు హైదరాబాద్ మన అందరిది. ఈ నగరం అభివృద్ధికి మనం అందరం కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ బండ్లగూడ ప్రాంతానికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే శ్రీ ప్రకాష్ గౌడ్ గారికి ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నా, నేను పాత రంగారెడ్డి జిల్లా మాజీ మంత్రిగా ఇప్పుడు స్పీకర్ హోదాలో కూడా ఉన్నా కాబట్టి తప్పకుండా ఈ బండ్లగూడల పెరుగుదల కానీ అభివృద్ధి కార్యక్రమాన్ని కానీ Rajendranagar లో విస్తరిస్తున్న కాలనీలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలు కానీ ఏదున్నా కూడా తప్పకుండా ప్రకాష్ గౌడ్ గారికి నా వంతు సహకారం తప్పకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మీరందరూ మీరు తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి అహర్నిశలు మీకోసం కృషి చేస్తున్నారు కాబట్టి మీరు రోజు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు ఒక్క మాట, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరోగ్యము మరి అన్ని విధాలా ఆయన బాగుండాలి, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మాకు నెరవేర్చాలని ఒక్క మాట మీరు ప్రార్థించేటప్పుడు ఆయన గురించి చెప్పుకుంటే చాలు. ఈ 5 సంవత్సరాల లోపల తప్పకుండా అన్ని విధాల అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకుంటారు. మరి అదేవిధంగా మీరు అందరూ చూస్తున్నారు, ఇవాళ రేపు సోషల్ మీడియా చాలా చురుగ్గా నడుస్తున్నది. టీవీలల్లా చాలా మాట్లాడుతున్నారు. పదవి పోయినా ఏడాది లోపలనే స్టార్ట్, ఏడాది నెల లోపట్టే స్టార్ట్ చేసిండ్రు. ఏడాది నుంచి చెప్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. 10 సంవత్సరాలు చేయని అభివృద్ధి ఏడాది లోపల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల చేస్తుంటే కూడా వాళ్ళ కళ్ళకు అద్దినట్టు వాళ్ళు అబద్ధాలు చెప్పి నిజం చేయాలనే ఉద్దేశంతో పోయిన ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ విధంగా మాట్లాడాలని మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు మనం మోసపోవద్దు. వాళ్ళు మోసం చేసే మాటలు మాట్లాడుతున్నారు. మోసం చేసే మాటలకు మోసపోతామంటే 10 సంవత్సరాల లోపల ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా భూమి పరంగా కానీ, ఇసుక పరంగా కానీ, నీళ్ల పరంగా కానీ, రియల్ ఎస్టేట్ పరంగా కానీ, ఆర్థికంగా కానీ మొత్తం సంక్షోభంలో ముంచిన సంగతి మీ అందరికీ తెలుసు. మళ్ళొకసారి గిట్ట అవకాశం ఇస్తే మనం కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో లేకుండా పోయే పరిస్థితి తీసుకొస్తారు. కాబట్టి వాళ్ళ మాటలు నమ్మకుండా రేవంత్ రెడ్డి గారు వారు వాగ్దానం చేసిందంటే ప్రాణం పోయినా పర్వాలే, ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు, మళ్ళొచ్చే 5 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ, మీ అవసరాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, అదేవిధంగా వారితో పాటు నేను, నా సహచరులు శ్రీ మహేందర్ రెడ్డి గారి సహకారం తీసుకొని తప్పకుండా Rajendranagar అసెంబ్లీ నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసే కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.